హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. Present మనం వచ్చేసి సమ్మక్క సారక్క జాతరలో భాగంగా 21 నుండి 24 వరకు జరిగే జాతరలో భాగంగా ముందుగా వచ్చి అసలు ఏం జరుగుతుంది, ఎట్లున్నది పరిస్థితులు అని చెప్పేసి ఇక్కడ తెలుసుకోవడానికి రావడం జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ప్రత్యేకంగా కనబడ్డరు అన్నారు ఇద్దరు అన్నలు. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు సమ్మన్న.
సమ్మన్న అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. రాము.
రాము గారు. అండ్ ఏం చేస్తూ ఉంటారన్నా?
సమ్మక్క తల్లి పేరు మీద, అమ్మవారి పేరు మీద చెట్ల క్రియలు వనమూలికలు ఏంటంటే ఎరకట ఇప్పటి నుంచి కాదు, ఒక కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి పేరు మీద ఏది ఇంటిది కానీ ఒంట్లో ఏదైనా సమస్యలు ఉన్నా, సంతాన సమస్యలున్నా, వ్యాపారం సమస్యలున్నా, బిజినెస్ గురించి కానీ వాళ్ళు అనుకోని తల్లి దగ్గరకు వస్తే ఈడ ఉండేది ఎవరు?
పట్టుకో. Okay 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 okay
కొయ్య దొరలు.
okay
కొయ్య దొరలు అంటే వాళ్ళకున్న ఆలోచన ఏంటంటే ఈ కొయ్యోళ్ళు ఉంటారు, ఈడ వీళ్ళు చెట్లు క్రియలు పెడతారు, చెట్లు ఇస్తే ఇది ఏదనుకున్నా ఆ తల్లి పేరు మీద శుభం జరుగుతుంది అనే ఒక నమ్మకము ఈ మేడారం సమ్మక్క తల్లి సారలమ్మ తల్లి మీద ఉన్న ఒక నమ్మక విజయం అది.
okay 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 okay
ఆ విజయాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా మేము ఏది కట్టినా వాళ్ళకి శుభం జరుగుతుంది, అనుకున్న పని అవుతుంది.
okay
zero కావాలన్నా జీరో అవుతాడు, హీరో కావాలన్నా హీరో అవుతాడు, అనుకున్న స్టేజ్లో ఉండాలన్నా అనుకున్న స్టేజ్లో బరాబరిగా ఉంటాడు.
okay okay
కాబట్టిగా అమ్మవారి దగ్గర ఉండేది కొయ్య దొరలు. వాళ్ళందరికీ ప్రతి వాళ్ళు కూడా ఆ తల్లి మీద ప్రేమ అభిమానంతో ఇక్కడికి వచ్చే జనాలు కూడా మా మీద అమ్మవారి తల్లి దగ్గర కూడా మంచి ప్రేమతో వస్తారు.
okay
ఆ నమ్మకం అనేది ఉన్నది. శుభం. సమ్మక్క సారలమ్మ జంపన్న పగిడిద్దరాజు తల్లి ఆజ్ఞ తప్పరాదు. ఆ తల్లి ఆజ్ఞ మేము ఏది ఇచ్చినా కరెక్ట్ అవుతుందండి. జయ విజయం అనేది ఉన్నది.
okay
ఇప్పుడు వరకు ఆ తల్లి పేరు మీద చిలకల గుట్ట, శిలపయ్యే చెట్టు, అమ్మవారు దెయ్యాల మడుగు, జంపన్న వాగు, ఆ తల్లి పేరు మీద ఏది కట్టు కట్టినా శుభం జరుగుతుంది. చిన్నోళ్ళ నుంచి ముసలోళ్ళ నుంచి ముతకోళ్ళ నుంచి 60-70 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఏదనుకున్న కోరికలు కూడా శుభం జరుగుతుంది.
okay
ఇవాళ ఇక్కడికి వచ్చిన వ్యాపారులు కూడా వాళ్ళు తల్లి నమ్ముకుని వచ్చిన వాళ్ళే, వాళ్ళకు కూడా విజయము సంపూర్ణం అనేది అమ్మవారు ఇస్తుంది.
అవునవును. ఓకే
వాళ్ళు పోయేటప్పుడు కూడా ఆ తల్లి కూడా మాకు విజయం జరిగింది, మాకు అనుకున్నది అయిందని కూడా ఆ తల్లి విజయాన్ని బట్టి వాళ్ళు కళ్ళ పండగ చేసుకుని అవతల పోయి కూడా ప్రతి ఏట రెండేళ్లకు ఒక దమ్ము కూడా వచ్చి ఆ తల్లిని మొక్కులు గొప్ప చెప్పి మాకు విజయం జరిగిందని కూడా సంతోషం, శుభ విధానం అనేది కూడా ఉన్నది.
ఓకే
జై సమ్మక్క సారలమ్మ తల్లి.
ఓకే ఓకే అన్న, సూపర్ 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 అన్న.
జంపన్న శుభం
దాని తర్వాత ఇప్పటి వరకు అంటే మీరు ఇప్పటి వరకు కొంతమందికి జాతకాలు చెప్పడము అండ్ తాయెత్తులు ఇవ్వడం ఇంకేదో ఇవ్వడం అని చెప్పేసి చేశారు కదా. ఇదిగో ఇలాంటి విషయంలో ఫలానా వ్యక్తికి ఇది ఇవ్వడం వల్ల జీవితంలో చాలా మంచి జరిగిందని చెప్పేసి ఏదైనా ఉందా?
ఉన్నది.
చెప్పండి అన్న దాని గురించి ఒక ఎగ్జాంపుల్.
ఎంతో మందికి ఇచ్చినాం, ఒక్కరికి ఎందుకంటేనే కాదు, పేరు మనిషి ఉంటున్నా వేరుంటది.
ఓకే
మా దగ్గరకు వస్తారు పిల్లలు కానీ భార్య భర్తలు, ఇంటి సమస్యలు, ఒంటి సమస్యలు, ఏదో ఒక వ్యాపారం గురించి, ఒక్కొక్క మనిషి ఒక బిజినెస్ గురించి లక్షలుగా లాస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు, వస్తారు.
ఓకే ఓకే
ఏంటి స్వామి మాకు ఇట్లా జరిగిన దొర అంటే, ఇగో ఇది మీరు కట్టుకోండి, ఇగో ఈ వస్తువు ఉంటే మీకు ఆ తల్లి మీకు హెల్ప్ చేస్తుంటే ఆ విజయం కూడా జరిగినాక కూడా మళ్ళా ఆ తల్లి దగ్గరకు వచ్చి మాకు విజయం జరిగింది దొరని ఆ తల్లి కట్టం మేము ముందు అడగం, వాళ్ళు ఇచ్చి మాకు ఆ కట్టం ఇచ్చి వెళ్ళిపోతారు. అది మాకున్న మేడారము అమ్మవారి దగ్గర ఉన్న కొయ్య దొరలకున్న ఒక స్పెషల్, ఒక Power
Okay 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 okay.
నేను 12 సంవత్సరాలు ఉన్నప్పుడు నుండి చేస్తున్నాను.
ఓ 12 సంవత్సరాల నుండి.
శ్రీ నాకే 32 ఉంటాయి.
ఇప్పుడు ఎంత మీ ఏజ్ ఎంత ఇప్పుడు? 32. ఓకే ఓకే. 12 సంవత్సరాల నుండి అంటే దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుండి ఇక.
అవును.
ఓకే ఓకే. అండ్ చెప్పండి అన్న, ఎలా ఉంటుంది ఇక్కడ అసలు జాతర ఎట్లా జరుగుతుంది ఏంటని?
జాతర మంచిగా జరుగుతుంది. అమ్మ తల్లి కోరుకునేది కొంగు బంగారం అవుతుంది, కట్టుకుంటే పగడం అవుతుంది, దొరికింది వజ్రం అవుతుంది. అర్థమవుతుందా స్వామి? ఏదైనా సరే తల్లి కోరుకుంటే అని అనుకున్న పనులు చేస్తుంది.
Okay okay.
సంతాన ఫలములో కానీ, మన బిజినెస్లో కానీ, మన వ్యాపారంలో కానీ, మన జాబు రాని వాళ్ళకు కూడా అటువంటి వాళ్ళకు దేవుడు రప్పిస్తాడు.
Okay
Sammakka తల్లి సారక్క తల్లి రప్పిస్తుంది.
okay okay okay
కొన్ని కోట్లాది మంది వస్తున్నారు, కోట్ల ప్రజలు వస్తున్నారు.
okay
ఆమె తల్లి ఆశీర్వదిస్తుంది, బలపరుస్తుంది, అందరినీ ఆశీర్వదిస్తుంది.
okay okay okay.
ఇప్పుడు మన కొట్లు పెట్టిన వాళ్ళను కూడా వాళ్ళని ఆశీర్వదిస్తారు. లాభంతోనే పోతారు కానీ లాస్ అనే పద్ధతి ఉండదు.
Okay okay.
కానీ దేవుడు తల్లి మంచిగా ఆశీర్వదిస్తుంది. అట్లా ఉన్నది.
Okay okay. And అన్న, మీరు ఇచ్చేటువంటి తాయెత్తుల్లో స్పెషల్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మీద సమ్ వాళ్ళ మీద మధ్యలో జరిగే డిస్కషన్లు ఇట్లాంటివి వాటిని క్లియర్ చేయడము, అండ్ ఇంకా ఏమైనా చేస్తారా వేరేవి?
అంటే భార్య భర్తల మధ్యలో కొట్లాటలు పంచాయతీలు జరుగుతుంటాయి. అటువంటి దానికి తల్లిని కలిసి తల్లి పేరు మీద కంచి కొండకట్టు కోయకట్టు మేడారం సమ్మక్క సారక్క కట్టు కట్టేస్తే ఆ సమస్యలన్నీ తీరిపోతాయి. అమ్మ మాతోని కాదు, ఆ తల్లి ఆశీర్వాదంతో అవుతుంది. అర్థమైన స్వామి?
ఓకే.
అట్లా ఉంటది. దాని ఆ పేరు బలం బట్టి తల్లి పేరును తెలిసి కట్టేస్తాము, కానీ సక్సెస్ అవుతుంది, అనుకున్న పనులు జరుగుతాయి.
ఓకే ఓకే ఓకే.
ఈ వ్యాపారంలో కానీ, అర్థమైన స్వామి, వ్యాపార ఫలితంలో కానీ, మన బిజినెస్లో కానీ, మన ఇప్పుడు ఏంది మన జాబుల కోసం వెతుకుతుంటారు, అటువంటి వాళ్ళకు కూడా కడతాము మేము. పేరు బలం బట్టి తల్లిని తెలిసి కడతాము, బాగా అవుతుంది, చేస్తాము.
ఓకే, అది కూడా చేస్తారు. Okay okay. And దాని తర్వాత అక్కడక్కడ విన్నాను ఏమనంటే కోయదొరలు ఈ అమ్మాయిల అబ్బాయిల మీద వశీకరణము సమ్ ఇట్లాంటి వాటివి ఏమైనా ఉన్నా వాటి గురించి కూడా తాయెత్తులు కట్టడము లేదంటే ఇంకేదైనా చేస్తారని చెప్పేసి విన్నాను.
ఇప్పుడు
వాటి
భార్య భర్తల మధ్య కొట్లాటలు జరుగుతాయి. అటువంటి దానికి పేరు బలం బట్టి కడతాము యంత్రము, అది బాగా అవుతుంది. అర్థమైంది స్వామి? భార్య భర్తల మధ్య కయ్యాలు వస్తుంటాయి, కొట్లాటలు పంచాయతీలు జరుగుతుంటాయి, 24 గంటలు కొట్టుకుంటూనే ఉంటారు, విడిపోయే పరిస్థితి వస్తుంది. అటువంటి దానికి తల్లి పేరు మీద జపం చేసి కడతాము, అది కరెక్ట్గా సెట్ అవుతుంది, వాళ్ళు కలిసిమెలిసి ఉంటారు.
ఓకే ఓకే. ఈ లవర్స్ మధ్య ఏదైనా డిస్కషన్ జరిగితే?
డిస్కషన్ జరిగితే దానికి ఉంటది, మందు ఉంటది.
ఉంటుంది. దానికి మందు ఉన్నది, నసవ మందు ఉన్నది. ఆ మందు
ఓకే.
అర్థమైందా?
తెచ్చి రాస్తే చాలు.
వశీకరణ అని ఒక ఏరు ఉంటది, అది ఇస్తారు,
ఉన్నదే
ఓకే ఓకే.
అది
అది ఇస్తే మన మీద ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండదో వాళ్ళు ఇంట్రెస్ట్
వచ్చేస్తారు,
ఎమ్మడబడి రావాలి.
పెంచేసుకుంటారా?
చెప్పిన పని చేస్తారు.
కోడికి పూస్తే కోడి వస్తుంది, కోడికి పూస్తే కోడి వస్తుంది, మనిషికి పూస్తే మనిషి వస్తాడు.
ఏదో మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుండి ఆ మాట.
కోడికి పూస్తే కోడి వస్తుంది, కుక్కకు మీదే చల్లితే కుక్క కూడా ఎమ్మట వస్తుంది.
కుక్క కూడా వస్తుంది.
అట్లాంటి నమ్మకం విధానం అనేది ఉన్నది వెనకట, ఇప్పుడు కాదు.
Okay
తాతల ముత్తాంతల నుంచి కూడా పవర్ ఉంది. దయ్యం లేదని కాదు, భూతం లేదని కాదు.
okay
ఈ సృష్టికి దయ్యం ఉన్నది, భూతం ఉన్నది, ప్రతి ఒక్కటి ఉన్నది.
okay
చచ్చిపోయిన వాడు మనీ ఉండి సత్య ఎట్లుంటది, అర్థమైన ముసల్తాన్ అనేది వస్తే ఎట్లుంటది, వయసులో చనిపోయిన వాడికి ఎట్లుంటది, వాని ఆశలు ఎట్లుంటాయి, వాని దురాశలు అనుకోకుండా అగస్త్యమార్గంగా చనిపోయిన వాడికి ఎట్లుంటది.
okay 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 అన్ఎక్స్పెక్టెడ్గా.
ఇలాంటి ఒక అనస్పాడు చనిపోయే ఆశలు వాని తీరలేదు.
ఓకే
వాని ఆశలు తీరాలంటే వాడు మధ్యలో చనిపోయిండు.
ఓకే,
వాడు ఏం చేస్తాడు?
ఆత్మకి శాంతి చేయాలి ఇప్పుడు ఇక.
అది ఆత్మశాంతి చేసిన దాకా వాడు పోడు.
ఓకే, పోడు, ఇక్కడనే తిరుగుతూ ఉంటాడు ఇక.
ఆ ఆత్మశాంతి చేస్తే ఇక్కడ తిరుగుతుంది కాదు. అది ఉన్న వాస్తవం 100కు 100 భాగాలు కరెక్ట్గా ఉన్న వాస్తవం.
అంతే. Okay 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 ఓకే
అది లేదన్న ముచ్చట సమస్య లేదు.
ఓకే
ఇది సృష్టి ఏదో నాలుగు విధాలుగా నాలుగు బొమ్మలు తీరు జనాలు 4 రోజులు ఉంటాడు, తర్వాత బొమ్మ మట్టి బొమ్మ తీరు మనిషి విన్నవా, ఆ మట్టిలో కలిసిపోతారు జనాలు అన్నది సృష్టి.
okay అవును.
అది వెనకటి నుంచి ఉన్నదే. వీరబ్రహ్మ గారు చెప్పింది బరాబరిగా అవుతున్నది, అది జరుగుతూనే ఉన్నది.
Okay okay okay
ఏది అబద్ధం లేదన్న మాట విషయం లేదు స్వామి, అది బరాబరి.
okay okay
ఇది అమ్మవారి దగ్గర మాత్రం ఆ తల్లి ఇక్కడికి రప్పియటం, ఆ తల్లికి వందల మంది గీయటం, ఆ తల్లి పాదాల కాడ మేము వేయటం, ఆ తల్లి లేకపోతే మేము లేము.
okay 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 okay.
ఆ తల్లి నమ్మకమే మా నమ్మకం. జై సమ్మక్క సారలమ్మ తల్లి విజయం.